ప్రభుత్వాన్ని నమ్మక, మీరు వినలేదనుకుంటా వాకౌట్ చేశారనుకుంటా బడ్జెట్లో బడ్జెట్లో వాకౌట్ చేశారు కదా.
చెప్పండి సార్, ఎందుకు కంగారు పడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు?
సభ్యుడి ప్రశ్నకు కూడా సమాధానం అంటే సభ్యుడి ప్రశ్నకు ఏం చెప్పాలో కూడా మీరే డిసైడ్ చేస్తారా?
వాస్తవాలు వస్తే భయమా? వాస్తవాలు వస్తే భయమా?
Please please please
వాస్తవాలు వస్తే భయపడుతున్నారు మీరు.
వాస్తవాలు వినడానికి ఓపిక ఉండాలండి
please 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 కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
మీరు రౌడీజం ఇక్కడ కుదరదు బాసు.
మంత్రి గారు.
సార్.
Please continue, please continue.
సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నకి రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఆ రోజు బ్యాంకులు ప్రభుత్వాన్ని నమ్మక అధ్యక్ష అప్పులు ఎప్పుడు అడుగుతారు అధ్యక్ష? చేయబదులు ఇస్తారు, తర్వాత ప్రామిసరీ నోట్ రాసుకుంటారు, నమ్మకపోతే ఆస్తులు తాకట్టు పెడతారు. మీరు ఆస్తులు తాకట్టు పెట్టాలి అని షరతును పెట్టారు అధ్యక్ష. చివరి నిమిషం ఆస్తులు తాకట్లు పెట్టారు అధ్యక్ష. ఆ లిస్టు సభ ముందు ఆల్రెడీ పెట్టాము అధ్యక్ష. ఆఖరికి వాళ్ళు అడిగారు, మీరు డబ్బులు కట్టే పరిస్థితిలో లేరు, మేము అగ్రిమెంట్స్ ఎవరి పేరు మీద జరుగుతాయి అధ్యక్ష? గవర్నర్ పేరు మీద అగ్రిమెంట్లు జరుగుతాయి అధ్యక్ష. గవర్నర్ గారికి మీరేమో సివిల్ కోర్టుకి వెళ్ళొద్దు, గవర్నర్ మీద కేసులు వేయటానికి లేదు అనేటువంటి రాజ్యాంగ రక్షణ ఉంది, దాన్ని తొలగించండి అని అంటే వీళ్ళు జీవోతో భారత రాజ్యాంగం ఇచ్చిన రక్షణని గవర్నర్ తొలగించారు అధ్యక్ష. తొలగిస్తే నేను వెళ్ళి గవర్నర్ గారికి చెప్పితే గవర్నర్ గారు చీఫ్ సెక్రటరీని పిలిచి, కావాలంటే డాక్యుమెంట్స్ పెడతాను అధ్యక్ష, మందిస్తే ఆ తర్వాత ఆ తర్వాత మళ్ళీ బ్యాంకులన్నింటినీ పిలిచి మళ్ళీ సప్లిమెంటరీ అగ్రిమెంట్ చేసుకున్నారు అధ్యక్ష.
కంప్లీట్ చేయనండి, మంత్రి గారు మారుతున్నారు.
Please, మీరు మీరు ఎందుకండి ఇంటర్వ్యూ అవుతారు?
రెండు కార్పొరేషన్లను ఉపయోగించి రెండు కార్పొరేషన్లను ఉపయోగించి ఈ రాష్ట్ర ప్రభు శాసనసభకు రావాల్సినటువంటి సార్ సార్ ఓపిక ఉండాలి sir, ఓపిక ఉండాలి.
మీరు అందరూ ఉండండి. Please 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 please
చేసిన తప్పులు అట్లా ఉన్నప్పుడు ప్రజలకు తెలియాలి. రాష్ట్ర ప్రజలకి రెండు కార్పొరేషన్లను ఉపయోగించి శాసనసభ పర్యవేక్షణ లేకుండా డబ్బు ఖర్చు పెట్టారు. మూడవ కార్పొరేషన్ పెట్టారు అధ్యక్ష, Andhra Pradesh State Financial Services Corporation. ఏంటి అధ్యక్ష ఈ కార్పొరేషన్ పని అని అంటే రాష్ట్రంలో డబ్బులు ఎక్కడున్నాయో మొత్తం చూశారు అధ్యక్ష. డిపాజిట్లు, కోర్టు కేసుల్లో ఉన్నటువంటి సివిల్ డిస్ప్యూట్ల డిపాజిట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వము ఒక రాష్ట్ర ప్రభుత్వం
ఏంటి అధ్యక్ష ఇది?
please please please
ఏంటి అధ్యక్ష ఇది ఏంటిది?
ఏంటి అధ్యక్ష ఇది? మంత్రి గారు
ఓకే,
please please please
సమాధానం చెప్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం
please brief చేయండి.
నో మంత్రి గారు సమాధానం చెప్తున్నారు, ఎందుకు
I can't I cannot I
Please please please
భయపడుతున్నారు?
cannot be brief sir, I cannot be brief
ఎందుకు భయం? no no sir, ఇది important subject.
sir, I can I'm not going to be brief అధ్యక్ష.
sir sir
మీరు మీరు దయచేసి నన్ను అనుమతించాలి.
అవును,
రాష్ట్ర ప్రజలకి ఇది శాసన
మినిస్టర్ గారు చెప్తుంటే ఎందుకంత భయపడుతున్నారు?
please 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
శాసన మండలి ఔన్నత్యానికి సంబంధించింది అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి,
శాసన మండలి శాసనసభ ఎందుకోసం పెట్టారో, శాసనసభ ఎందుకోసం పెట్టారో ఆ లక్ష్యాన్ని ఉల్లంఘించినప్పుడు దాని గురించి నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు అధ్యక్ష?
Please please
ఇవాళ మీరు ఫ్యూచర్ రెవెన్యూస్ ని ఎస్క్రూ చేశారు అధ్యక్ష. అంటే ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఈ సంవత్సరం నేను వాడేస్తే తర్వాత గెలిచేటువంటి ఎమ్మెల్యేలు ఏం కావాలి అధ్యక్ష? ఏ ఏ సొమ్ముకు అనుమతి ఇవ్వాలి అధ్యక్ష?
please please please
వాళ్ళు
అరే క్వశ్చన్ ఆన్సర్లో వస్తాయండి అధ్యక్ష, ఎంసీక్యూలో బెల్లోకి వస్తాయండి అధ్యక్ష.
please please
స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ ని పెట్టి
అరే వాస్తవాలు వినడానికి సిద్ధంగా లేరా?
please మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బులన్నింటినీ కూడా డైవర్ట్
ఏంటి అధ్యక్ష ఇది?
ప్లీజ్ ప్లీజ్
చేసి ఇవాళ ఆ సొమ్ములన్నీ కూడా స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి డైవర్ట్ చేశారు అధ్యక్ష. ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన అనేటువంటిది మేము ఆ రోజు చెప్పాం.
మనం మంది
ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఆ అది కరెక్ట్ అని చెప్పి నిబంధనల్ని మార్పు చేయడం జరిగింది అధ్యక్ష. వినే ఓపిక ఉండాలి అధ్యక్ష.
మీ సీట్లోకి వెళ్ళి కూర్చోండి దయచేసి.
కొంచెం అవును సార్.
ప్లీజ్ దయచేసి మీ సీట్లో కూర్చోండి,
సార్ వాస్తవాలు వినే ఓపిక ఉండాలి.
కూర్చోండి కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఎల్ఓపి గారు మాట్లాడండి. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి.
అధ్యక్ష
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ దయచేసి కాంట్రవర్సీ చేయకండి, దయచేసి. Please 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 sit down.
కూర్చో.
అమ్మా కూర్చోండి, అమ్మా కూర్చోండి. రామారావు గారు కూర్చోండి, రామారావు శ్రీకాంత్ గారు కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష
కూర్చోండి. రామారావు గారు, ఎల్ఓపి గారు మాట్లాడారు, కూర్చోండి, మీరు కూర్చోండి, తర్వాత మాట్లాడండి, తర్వాత మళ్ళీ మాట్లాడండి.
అధ్యక్ష ఇది ప్రశ్నోత్తరాల సమయం సమయం అధ్యక్ష. ప్రశ్నోత్తరాల్లో సభ్యుడు అడిగిన ప్రశ్నకి డీటెయిల్గా అడిగిన ప్రశ్నకి డీటెయిల్గా సమాధానం చెప్పచ్చు అధ్యక్ష, దాంట్లో అభిప్రాయ భేదం లేదు. కానీ వారు మళ్ళీ బడ్జెట్ స్పీచ్ లాగా ఆవు కథలాగా ఆవు తెల్లగా ఉన్న పాలు పెట్టడం పిడకలేస్తాను అని ఆవు కథ చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు అధ్యక్ష. చెప్పుకుందంటే పని చేయమని అధ్యక్ష. అధ్యక్ష నా రిక్వెస్ట్ అధ్యక్ష, వారిని కోరుతున్నాను, మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఒక్క నిమిషం,
అమ్మమ్మ అమ్మా కూర్చోండి, కూర్చోండి. విప్పు గారు కూర్చోండి.
మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ఎంతసేపు ఫైనాన్స్ మినిస్టర్ అద్భుతంగా ఉంది.
వా ఈ సభలో వారిని మమ్మల్ని అందరినీ కలిపి కమిటీ అయ్యండి అధ్యక్ష. వారు చెప్పిన పది లక్షల కోట్లు, ఏడు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు, పదహారు లక్షల కోట్లు ప్రభుత్వం చేసిన వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ డాక్యుమెంట్ ఇదో లేదు కా కాగు ఇచ్చిన రిపోర్ట్ను ఆ రెండింటిని దగ్గర పెట్టుకొని అన్ని పరిశీలించి పరిశీలించి ఆ ప్రజలకు వాస్తవం చెప్తాం అధ్యక్ష. మాకు అభ్యంతరం లే, అంతేగాని మాకు మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఏంటి అధ్యక్ష? కమిటీ ఏమని అధ్యక్ష?
అమ్మా కూర్చోండి,
కమిటీ ఏమని మీ ద్వారా కమిటీ ఏమని ఆ కమిటీ ఏమని అధ్యక్ష?
కూర్చోండి, కూర్చోండి,
ప్రభుత్వం కమిటీ వేయండి అధ్యక్ష, మాకు అభ్యంతరం లే.
ఓకే ప్లీజ్ ప్లీజ్
కానీ ఈ మాటలు చెప్పి ఇంకా తవ్వుతున్నాను తవ్వుతున్నాను ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే తవ్వడం ఏంటి అధ్యక్ష? ఏ ప్రభుత్వం అంటే తవ్వడం ఏంటి అధ్యక్ష? నాకు అర్థం అవట్లేదు. తవ్వడం ఏంటి అధ్యక్ష? అబ్బా ఏమన్నా ఏ ఎందుకు ఇచ్చారు ప్రజలు మీకు?
అమ్మా కూర్చోండి, అమ్మా కూర్చోండి, అమ్మా కూర్చోండి,
మీకు అలవాటు దేనికి ఇచ్చారు?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు
మీరే మీరే సమయం పాటించపోయి
ప్లీజ్.
మీరే సమయం పాటించపోయి
మొన్న బడ్జెట్ సమావేశం జరిగిన రోజు ఎల్ఓపి గారు ఏం రిక్వెస్ట్ చేశారు సభని? మేము మొత్తం మాట్లాడాక అప్పుడు మీరు సమాధానం ఇవ్వండి అని చెప్పారు అధ్యక్ష. వారు మొత్తం మాట్లాడిందంతా మా ఫైనాన్స్ మినిస్టర్ గారు రికార్డ్ చేసుకొని అన్ని మాట్లాడి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పిన స్పీచ్ అంతా విని మొత్తం పాయింట్స్ రాసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ పార్టీకి వాళ్ళు లేనిపోని అన్ని మా పార్టీ మీద దుమ్మెత్తి పోసి వాకౌట్ చేసేసారు అధ్యక్ష.
సరే
వాక వినకుండా వాకౌట్ చేసేసారు. ఎంత బాధగా ఉంటుంది అధ్యక్ష, ఎంత బాధగా ఉంటుంది అధ్యక్ష.
నా నా కూర్చోండి, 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 కూర్చోండి. ఎల్ఓపి గారు,
కాదు అంటే నాకు అర్థం అవుతుంది అధ్యక్ష.
ఎల్ఓపి గారు కూర్చోండి
అంటే ఫైనాన్స్ మినిస్టర్ గారు కానీ లేకపోతే ఎల్ఓపి గారు కానీ ఇంకోరు కానీ మీరు చెప్పిందంతా చెవిలో పువ్వులు పెట్టుకొని మేము ఎన్నో అవసరం ఉందా? ఏంటి అధ్యక్ష అది? ఏంటి అధ్యక్ష? ప్రభుత్వం మాకున్న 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 హక్కుని మాకున్న హక్కుని మా బాధ్యత గుర్తెరిగి మా హక్కుని మా బాధ్యత గుర్తెరిగి ఈ ఈ బడ్జెట్ ఈ బడ్జెట్ ప్రజా వ్యతిరేకంగా ఉంది, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చిన బడ్జెట్ ఇది మోసపూరిత బడ్జెట్ కాబట్టి దీన్ని నిరసన తెలియజేస్తాం.
ప్లీజ్ ప్లీజ్
మేము వాకౌట్ చేస్తాం. అది మా హక్కు, మా హక్కుని ప్రశ్నిస్తారు అధ్యక్ష, మా హక్కుని ప్రశ్నిస్తారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ అమ్మా కూర్చోండి,
ఇంకో ఫార్ములా ఏంటి, ఒక కమిటీ ఏంటి అధ్యక్ష?
సరే ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
కాబట్టి దయచేసి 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 మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష, మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష. మీ ద్వారా ఒక కమిటీ ఏంటి అధ్యక్ష, వాళ్ళు మమ్మల్ని కలిపి కలిపి ఆ కమిటీ వచ్చి ముందు ప్రజెంటేషన్ పడిన అధ్యక్ష, అప్పుడు ఫైనల్గా వచ్చిన తర్వాత అది ప్రజెంట్ చెప్తాం అధ్యక్ష. అది దయచేసి ఆ.
ఓకే కూర్చోండి, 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 కూర్చోండి. ఫైనాన్స్ మినిస్టర్ గారు కూర్చోండి ప్లీజ్.